హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, శరీరంలో ఎక్కడ ఎటువంటి నొప్పి వచ్చినా తగ్గించే దీపావళి దీపం చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. చాలామంది దీపావళి రోజు దీపాలను వెలిగించి ఆ దీపాలను మరుసటి రోజు నుండి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు పక్కన పెడుతూ ఉంటారు. నేను ఇప్పుడు చెప్పబోయే ఈ చిట్కా చూసారంటే ఆ దీపాలను సంవత్సరం పొడుగునా ఉపయోగిస్తూనే ఉంటారు. ఎవరికైతే ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ వంటి సమస్య ఉంటుందో వారు ఈ దీపాలను ఉపయోగించే విధానాన్ని నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. చూడండి, ఈ వీడియోలో మీరు చూస్తున్న విధంగా ముందుగా స్టవ్ను వెలిగించండి. వెలిగించి దానిపైన ఒక ప్రమిదను పెట్టండి. ప్రమిద కాస్త వేడెక్కగానే అందులో కాస్తంత ఆవ నూనెను కానీ నువ్వుల నూనెను కానీ, ఇవి రెండు అవైలబుల్గా లేని వారు కొబ్బరి నూనెను కానీ పోసి అందులో ఒక చిన్న ముక్క హారతి కర్పూరం కానీ, హారతి కర్పూరం లేనివారు పచ్చ కర్పూరం కానీ, రెండింట్లో ఏ కర్పూరాన్ని అయినా సరే కాస్తంత వేసేసారంటే ఆ నూనెలో ఆ కర్పూరం కరిగిపోతుంది. కరిగిపోగానే దించి కాస్త చల్లారగానే గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు ఎక్కడ నొప్పిగా ఉంటే అక్కడ వెంటనే అప్లై చేయండి. ఆ నొప్పి వెంటనే శాంతిస్తుంది. ఈ చిట్కాను మీరు ఎప్పుడు ఎక్కడ ఏ నొప్పి వచ్చినా పాటించవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.